నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మీ భద్రత మా అందరి బాధ్యత, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. మీ భద్రత మా బాధ్యత అనే విధానంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించే దిశలో అడుగులు వేయడమే లక్ష్యంగా పనిచేస్తామని నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. రాజమహేంద్రవరంలోని స్థానిక అదెమ్మ దిబ్బ వాంబే గృహాల వద్ద స్థానిక మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మీ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వానికి మహిళలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగిందన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇంటింటికి తిరిగినప్పుడు మహిళలు పిల్లల భవిష్యత్ కోసం కోరడం జరిగిందని, అదే అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని తెలిపారు. ఆ దిశలో అడుగులు వేస్తూ మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. మీకు భద్రత కల్పించడంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి, ఆకతాయిల ఆగడాలు అరికట్టడం వంటి అనేక అంశాలు ముడిపడి ఉన్నట్లు శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఏరియాలన్నీ ఓపెన్ అయితే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట అలాగే ఉంది, రేపు భవిష్యత్తులో కూడా అలాగే ఉంచుతాం, మీకు అలాగే అండగా నిలబడతాం. అలాగే ఎక్సైజ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు ఈరోజు మన కార్యక్రమం మీ భద్రత మా బాధ్యత. బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు ఎక్కువైపోతున్నారు, ఆకతాయిలు ఎక్కువైపోతా ఉన్నారు, ఇళ్ల దగ్గర ఉంటా ఉన్నారు, మాట వినట్లే. గట్టిగా గదమాయించామంటే ఒకరిద్దరు 10 మందిని ఇంకో ప్యాటర్న్ తెచ్చుకొని మా మీద గొడవాడుతున్నారు. వాళ్ళు పాడవడమే కాకుండా మా ఇంటిలో ఉన్న చిన్నపిల్లలు పాడు చేస్తున్నారని మీరు అదే పని మీద అన్ని చెప్తా ఉన్నారు. ఈరోజు 72,000 మెజార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు వచ్చిందంటే దాంట్లో కీలకమైన పాత్ర మీ మహిళలందరిదన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అది మా పైన బాధ్యత. మహిళలు ఈ నగరంలో సురక్షితంగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని ఎన్నికల మేనిఫెస్టోలో నేను చాలా స్పష్టంగా పెట్టా. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత ఆదిరెడ్డి శ్రీనివాస్ అనే వ్యక్తి నేను తీసుకుంటానని ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎవరైనా కానివ్వండి, నేను ఆన్ రికార్డ్ ఇక్కడ మీడియా వారు కూడా ఉన్నారు చెప్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగా దురదృష్టవశాత్తు అతను నా పార్టీలో ఉన్నవాడైనా సరే ఉపేక్షించనని మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా.